నలభై ఏళ్ల నాటి తమ కల దువ్వూరు కళ్యాణ్ రెడ్డి చొరవతో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సహకారంతో నెరవేరిందని మైపాడు తూర్పు పడమరపాలెం కాపులు తెలిపారు. శుక్రవారం బకింగ్ హోమ్ కెనాల్ పూడికతీత ప్రారంభోత్సవ అనంతరం కాపులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తలపెట్టిన పీ ఫోర్ పథకంలో భాగంగా రెండు కోట్ల రూపాయలతో తమ గ్రామ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న బకింగ్ హోమ్ కెనాల్ పూడికతీత ప్రారంభించడం సంతోషకరమన్నారు. గ్రామ నాయకులు పామంచి నరసింహాధ్వర్యంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి తమ సమస్యను వివరించగా వెంటనే తమ పనులు ప్రారంభించడం అభినందనీయమన్నారు.
మేము ఈ యొక్క బకింగ్హామ్ కెనాల్ ఏదైతే ఉందో గత నలభై సంవత్సరాల నుంచి పూడిక తీత లేకుండా అనేక వ్యర్థాలతో నిండిపోయి గ్రామం బాగా ఇబ్బంది పడుతున్న సమయంలో, అదేవిధంగా ఈ దీనివల్ల వ్యర్థాల వల్ల దోమలు భయంకరంగా పెరిగి ప్రజలందరూ కూడా అనారోగ్యానికి గురవుతూ ఉన్నటువంటి ఇబ్బందులు నడుస్తుంది. అలాంటి సందర్భంలో మేమందరం కూడా గ్రామస్తులందరం కూడా కలిసికట్టుగా నరసింహ గారి ఆధ్వర్యంలో కళ్యాణ్ రెడ్డిని తీసుకుని మన ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. కలిసి ఈ యొక్క కాలువని ఏ విధంగా అయితే పూడిక తీత వల్ల జరిగేటువంటి లాభాలని వివరించడం జరిగింది. ఈ ఇవ్వడంతో ఎమ్మెల్యే గారు మాకు పూర్తిగా హామీ ఇవ్వడం జరిగింది. ఆ ఈ యొక్క కాలువని పి ఫోర్ అనే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈ యొక్క మదిలో ఉన్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దీని ద్వారా ముందుకొచ్చి ఈ కార్యక్రమం ఎంత ఖర్చుతో కూడుకున్నప్పటికీ కూడా ముందుకొచ్చి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ తదనంతరం ఈ రోజు మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే మనకి ఒకటేమో ఈ యొక్క పూడిక తీత గత నలభై సంవత్సరాల నుంచి ఇది మా అందరి యొక్క కోరిక. ఈ కాలువ తీసినట్లయితే మన మత్స్యకారులుగా సముద్రంలో అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నాం. సముద్రపు వేట సాగించిన తర్వాత ఒడ్డుకొచ్చిన తర్వాత ఈ యొక్క పడవల్ని భుజాలపైన లాగాల్సిన పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి నుంచి మనము పక్కంటే ఆ ఇబ్బంది నుంచి పక్కకు రావాలంటే ఈ యొక్క పూడిక తీత చాలా అవసరము. ఈ పూడిక తీత తీసినట్లయితే మా యొక్క పడవలు సముద్రపు ఒడ్డున కాకుండా నేరుగా ఈ కాలువలో తీసుకొచ్చి మా ఇళ్ల ముందు పెట్టుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. తద్వారా మత్స్యకారులందరూ కూడా మా యొక్క వేట విధానాన్ని రోజువారీగా ఎక్కువ రోజులు వేట చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఇది మంచి బీచ్ ఏరియా. ఈ ఏరియాలో అనేక మంది మన పర్యాటకులు వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఒక ఈ కాలువ ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండాలంటే కాలువ తవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బీచ్ అభివృద్ధి కూడా ఈ కాలువ చాలా ఉపయోగంగా ఉంటుందని తెలియ తెలియపరచడంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ఆ పరిస్థితి ఎమ్మెల్యే గారు మాకు కల్పించారు. అదేవిధంగా ఏదైతే ఎమ్మెల్యే గారు సహకారం అందిస్తున్నారో ఈ సహకారానికి పీడబ్ల్యూ వాళ్ళు కూడా సహకరించి ఈ యొక్క ఇరువైపులా ఉన్నటువంటి ఆ కట్టలు ఏదైతే ఉన్నాయో ఆ కట్టల మీద రోడ్లు నిర్మాణం చేసి నేరుగా మేము ఇక్కడి నుంచి వెహికల్ తోటి చివరి దాకా వెళ్లే విధంగా అలా ఆరు కిలోమీటర్ల అవతల పల్లిపాలెం ఏరు దగ్గర నుంచి ఇటు చెల్లేరు దాకా ఉన్నటువంటి ఈ కట్టని మనము అభివృద్ధి చేసుకుని రోడ్లు ఇరువైపులా వేసుకోగలిగినట్లయితే మత్స్యకారుడికి ఉపయోగంగా ఉంటుంది. అదేవిధంగా ఏపీ టూరిజం వాళ్ళు బోటు షికారుగా మనం ఇక్కడ పెట్టుకున్నట్లయితే ఈ యొక్క బోటు షికారులు కూడా ఆదాయము ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది. తద్వారా మత్స్యకారులందరూ కూడా బోట్లు పెట్టుకుని ఈ యొక్క విహారయాత్రకు వచ్చినటువంటి వాళ్ళని ఈ బోటు ద్వారా తిప్పడంతో ఆదాయం వచ్చేటువంటి అవకాశం కూడా ఈ కాలువ తవ్వడం వల్ల ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి మేమందరం కూడా ఈ మత్స్యకారుల కాపులుగా మేము కోరడంతో ఈ సహకరించినటువంటి ఎమ్మెల్యే గారికి మా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అంతేకాదు, మా యొక్క ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు ఏదైతే ఉన్నారో వారు వచ్చిన తదంతరం అంటే వారు గవర్నమెంట్ వచ్చి పద్నాలుగు నెలలే అవుతున్నప్పటికీ కూడా అనేక కార్యక్రమాల్లో ఈ యొక్క మండల అభివృద్ధికి సహకరిస్తూ ఉన్నారు. ఒకటి మనకి హాస్పిటల్ హాస్పిటల్ ఏదైతే ఉందో మైపాడు హాస్పిటల్ దరిదాపుగా నలభై వేల మంది ఈ ఈ యొక్క హాస్పిటల్ ఆధారంగా ప్రయోజనం పొందేటువంటి పరిస్థితి ఉంది. అలాంటి హాస్పిటల్ ప్రస్తుతం నిర్వీర్యం అయిపోయి పడిపోయిన పరిస్థితిలో ఉంది. దీనికి మా యొక్క ఎమ్మెల్యే గారు మూడు పాయింట్ ఐదు కోట్లు శాంక్షన్ చేయించి ఈ ఆసుపత్రి నిర్మాణం చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కరెంటు పరంగా అనేక ఇబ్బందులు ఇక్కడ ఇక్కడ వాళ్ళు మేము ఎదుర్కొంటూ ఉన్నాం.